ఇక డీటెయిల్స్ చూస్తే, ఉస్మానియా యూనివర్సిటీలో ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. యూనివర్సిటీ ప్రధాన ద్వారం నుండి ఆర్ట్స్ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించి ఆదివాసీల సాంస్కృతిక సాంప్రదాయాలు ప్రతిబింబించేలా ఆదివాసీల దినోత్సవం నిర్వహించారు. అనంతరం ఆర్ట్స్ కళాశాల వద్ద జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకులు, విద్యార్థి నేతలు మాట్లాడుతూ అభివృద్ధి పేరుతో ఆదివాసీ మనుగడను విధ్వంసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అభివృద్ధి అవసరమే కానీ ఆదివాసీలను అణచివేతకు గురి చేయటం సమంజసం కాదన్నారు. ఆదివాసీల ఉనికి కోల్పోకుండా అన్ని రంగాలలో అభివృద్ధికి ప్రభుత్వాలు కృషి చేయాలన్నారు. గిరిజనుల వల్ల ఆదివాసీలు తమ రిజర్వేషన్ను కోల్పోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివాసీల నుండి గిరిజనులు తొలగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వర్గీకరణ చేసే వరకు పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. డిసెంబర్ 9 లక్షలాది మందితో పెద్ద ఎత్తున సభను నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆదివాసీ సాంప్రదాయ నృత్యాలు ఎంతగానో అలరించాయి.
2019న మరి ఢిల్లీలో కూడా సమావేశం ఏర్పాటు చేసి తెల్లారే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిసి వారికి సమస్యను వివరించి, దాని తర్వాత అనేక పర్యాయాలు మరి ఏఐడబ్ల్యూసీ నాయకులు కావచ్చు, ఆంధ్ర సొసైటీ నాయకులు కావచ్చు, మేధావులు అందరం కూడా కలిసి అనేక సార్లు వెళ్ళేసి రిప్రజెంటేషన్ పూర్తి స్థాయిలో అనేక కమిటీలు మరి ఏ విధంగా వీరికి వారికి తేడా ఉన్నది, ఈ యొక్క గోరు బంజారాలు ఎవరైతే బంజారా, లంబాడా, సుగాలీలకి ఆదివాసీ తొమ్మిది తెగలకి తేడా ఉందని చెప్పేసి ఆనాటి నుంచి కూడా 1800 సంవత్సరం నుంచి కూడా ఉన్నటువంటి రిపోర్ట్లు అన్నిటి కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో ప్రవేశపెట్టడం వల్ల, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వము మరి అఫిడవిట్ ప్రవేశపెట్టడం వల్ల సుప్రీంకోర్టు విచారణ స్వీకరించి దాన్ని ఇప్పుడు పూర్తి స్థాయి విచారణకి కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మొన్ననే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా వారి తీర్పు ఇవ్వడం మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఎస్టీలో కూడా ఈ యొక్క ప్రిమిటివ్ ట్రైబ్స్ ఎవరైతే కొండారెడ్డి, చెంచు, కొలాం ఇటువంటి వెనకబడినటువంటి తెగలకి వారికి కూడా దక్కాల్సిన రిజర్వేషన్ దక్కాలని మేము కూడా కోరుకుంటున్నాం. కోయ, గోండు, నాయక్ కూడా కాదు, మిగిలిన తెగలు కూడా బాగుపడాలంటే ముందుగా వలస వచ్చి మా యొక్క రిజర్వేషన్ దొరుకుతున్నటువంటి చట్టబద్ధ లేనటువంటి ఎస్టీ లంబాడీల్ని ఖచ్చితంగా తొలగించాలి. ఆ తర్వాతే వర్గీకరణ చేయాలని చెప్పేసి మేము కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ యొక్క ఉత్సవాల్ని ఇక నుంచి మేము ఎప్పుడు కూడా సేవాలాల్ జయంతికో లేకపోతే తీజ్ పండుగలకో వాటికి నిధులు ఇచ్చడాన్ని మేము ఎప్పుడు వ్యతిరేకించట్లేదు. అదేవిధంగా మా యొక్క ఆదివాసీ అంటే ఆదివాసీ తెగలు ప్రపంచంలో 90 దేశాల్లో దాదాపు కొన్ని వేల, 5,000 మంది తెగలు, ఈ యొక్క దేశంలో 705 తెగలు ఉన్నాయి. కాబట్టి మాకు సంబంధించినటువంటి ఉత్సవాల్లో వారిని జొప్పించడం అనేది మాత్రం మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఆ యొక్క ఉత్తర్వులు ఇచ్చినటువంటి కమిషనర్పై తగిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క జరిగిన దానికి మా యొక్క మంత్రి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక మన ముఖ్యమంత్రి గారు అమెరికా నుంచి వచ్చిన తర్వాత వారిని కలిసి ఈ యొక్క సమస్యను సామరస్యంగా పరిష్కరించాలని కోరుకుంటూ, ఖచ్చితంగా మునుముందు రోజుల్లో మరి ఈ యొక్క ఈ దోపిడీని కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆపకపోతే, ఈ యొక్క వలస వచ్చినటువంటి వారిని, ఈ యొక్క గోరు బంజారాలని ఎస్టీలుగా, గిరిజనులుగా, ఆదివాసులుగా చిత్రీకరిస్తే మాత్రం మరి డిసెంబర్ 9 మళ్ళీ రాబోతున్నది. ఇవాళ ఆగస్టు 9, 2017లో ఏ విధంగా అయితే సర్వనామం చేశామో, 2019లో ఏ విధంగా అయితే రామ్లీలా చేశామో, 2024 డిసెంబర్ 9 నాటికి ఇవాళ ఆగస్టు 9, సెప్టెంబర్ 9, అక్టోబర్ 9, నవంబర్ 9కి ఇట్లా ప్రతి నెల కూడా ఎక్కడెక్కడ కార్యాచరణ సన్నాహక సమావేశాలు పెట్టుకుని డిసెంబర్ 9 నాటికి ఆదిలాబాద్ ఉన్నటువంటి ఎక్కడైతే ఉద్యమం మొదలుపెట్టిందో జోడేఘాట్లో కుమరం భీం సాక్షిగా లక్షలాది మంది ఆదివాసీలు మరి ఉద్యమం పెద్ద ఎత్తున చేస్తాము. ఇప్పటికే పక్క దేశం చూసాం, బంగ్లాదేశ్లో రిజర్వేషన్లు ఎవరికైతే ఇచ్చారో మరి అట్టుడికి పోయి ఆఖరికి దేశ ప్రధానమంత్రి కూడా పారిపోయి ఇవాళ ఇండియాలో శరణార్థిగా ఉన్నాడు. అటువంటి పరిస్థితి రావద్దంటే సామరస్యంగా పరిష్కరించాలని కోరుకుంటూ ప్రతి ఒక్క పార్టీని మరి గౌరవ ముఖ్యమంత్రి గాని, ప్రధానమంత్రి గాని అందరినీ కోరుకుంటూ పేరు పేరున మరి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ఈ యొక్క సమావేశం కవర్ చేయడానికి వచ్చినటువంటి పాత్రికేయులకి ధన్యవాదాలు చేసుకుంటూ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు.